కోరుతున్నాము. మన సీనన్న గారు ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ అప్ప, మా ముత్తల్లి పంచాయతీ ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ సీనన్న గారు. మన కోలాట మాస్టర్
మేడం గారు రావాలంటే మేడం అంటే మేడంకి చిన్నోళ్ళకి చిన్నోళ్ళంతా జోరుగా చేతటలా మేడం సన్మానం చేస్తా ఉన్నారు. చిన్నోళ్ళు ఒకరు రాండి, ఎవరైనా లేచి, ఎవరైనా ఒకరు లేడీస్ లేచి రండి అమ్మా. నా జీవితంలోనే పెద్ద చెప్పాలి దీనిలోనే పెద్ద పూలారు వేసినారు నాకు. ఊనప్ప ఇదే మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద పూలారము మా నంద్యాల రేణుక ఎల్లమ్మ దేవస్థానం ముందర అద్భుతంగా వేసిండే. మన గ్రామస్తులకి, పెద్దలకి, ఆత్మీయులకి, మిత్రులకి ధన్యవాదాలు. గురువులకు సన్మానం చేస్తా ఉండేటప్పుడు జోరుగా సీళ్ళు చప్పట్లు కొట్టాలా. గురు విద్య అన్ని విద్యల కన్నా గురు విద్య మిన్న. కొట్టాలి జోరుగా చప్పట్లు. ఈ అద్భుతమైన పండుగ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, నంద్యాల ఎల్లమ్మ తల్లి ఆవరణలో జరిగే ఈ అద్భుతమైన పండుగకి మన ఎక్స్ ప్రెసిడెంట్ శ్రీనివాసన్న గారికి, ఈ ప్రోగ్రాం నడిపించే మన వెంకటరమణ గారికి, వెంకటరమణ గారు ఎక్కడున్నో ఇక్కడ రావాల మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాము. తర్వాత దేవాలయం కమిటీ పెద్దలకి, దేవాలయంలో పూజ చేసే ఆచార్యులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మన చిన్ముతాలి గ్రామస్తులైన వెంకటేశన్న గారికి, ఊరుగౌడు ఎల్లప్పన్న గారికి, వెంకటరమణ గారికి శాల్వా కప్పి సన్మానం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటాము. జోరుగా సైతాడు భయ్యా, అందరూ ఇక్కడ చూడండి. ఈ పది కోలాట ప్రోగ్రామ్ చేపిస్తా ఉండేది మన వెంకటరమణ గారే. అన్నోళ్ళే మనకి ఈ పది కోలాట పిచ్చిండేది చిన్ముత్తాలు చిన్నోళ్ళు. కొట్టండి చప్పట్లు. మీరు చేతే జ్యూస్ బాటిల్లో ఉండండి రా, బంతి కొట్టుకు ముందర ఉంటారు, పారు చేయడానికి అనుకుంటారు మీరంతా నాయకట్లని. మన ఎల్లయ్య అన్న గారికి కానీ, మంజన్న కానీ, ఇంకా మా మున్సా మేస్ట్లు అయితే నాకు తెలుగు అభిమానులు, వాళ్ళ కళాకారులు, డ్రామా కళాకారులు. మేమంతా తెలుగు పద్యాలు చూసి నా కోసం పాపం సార్ ఎదుర్కొని వచ్చి వాళ్ళు కూడా తెలుగులో ఎగ్జామ్ రాసి సిఐడిగా పోలీస్గా వర్క్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. మేమంతా తెలుగు భాష మీద ముందుకొచ్చిన వాళ్ళు. తెలుగంటే ప్రాణము. తెలుగుదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లపుండ తెలుగు కొండ, ఎల్ల నృపుల కొలువ నెరగవే భాషాడి, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. ఈ అద్భుతమైన మన మొరసునాడు రాజ్యం, మొరసునాడు రాజ్యం అంటారు ఈ ప్రాంతాన్ని, రాజ ఇలాకా అంటారు. అట్లాంటి ఈ ఇలాకాలో మనమందరూ ఈ ప్రాంతంలో ఈ పొద్దు చేరుకున్న ఈ కోలాట పండుగ సార్ ఈ అద్భుతమైన కోలాట పండుగలో ప్రతి పండుగ నాడు ఈ దేవస్థానం ముందర మనం కోలాటము జరిపించుకోవాలా. ఈ గ్రామస్తులైన మన వెంకటరమణ గారు, శ్రీనివాసన్ గారు మరియు ఈ ఊరు గ్రామస్తులందరూ మన బిడ్డలకి నేర్పియాలని ఉమా మేడం గారి ఫోన్ నంబర్ ఇప్పుడు తీసుకొని మేము మా వీడియోలో మేడం నంబర్ పెడతాము. మరీకుండా మన చిన్నోళ్ళకంతా ఇక్కడ ప్రోగ్రామ్ నేర్పియాలా, వాళ్ళే మన పండుగ మన ఊరు పేరు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మరీకుండా అందరూ నేర్చుకోండా. వచ్చే పౌర్ణమి నాడు ఈ ఇంకా మనకి ఒకేనకల్ కావేరి నదికి మన రేణుకా ఎల్లమ్మ దేవస్థానం ఇంకా పాదయాత్ర పోతారు గ్రామస్తులు. ఆదోని ఎల్లమ్మ, నంద్యాల ఎల్లమ్మ దేవాలయం ఇంకా కావేరి నదికి పాదయాత్ర పోతా ఉంటారు. ఆ పాదయాత్రలో తప్పకుండా నేను కలుసుకుంటాను, మీరు తప్పకుండా కలుసుకొని ఆ అద్భుతమైన పండుగని ప్రపంచం చూసే ముందు నిలబెట్టే బాధ్యత మనందరిదని మనస్ఫూర్తిగా తెలుసుకుంటాను. ఈ చిన్నోడికి ఇంత పెద్ద పూలారం వేసి ఇంత పెద్దగా సత్కరించిన మీకు పాదాభివందనాలు. నేను ఎప్పుడు మీ ఇంటి బిడ్డ, మీ ఎత్సంకిన ఎత్సంకిన బిడ్డ, ఎప్పటికీ నేను చిన్నోడుగానే ఉంటాను. పెద్దోళ్ళు ఏం చెప్పినారంటే ఎంత ఎదిగినా ఒదిగుండు అని చెప్పినది, మనం ఎంత పెట్టుకెళ్ళినా ఒదిగే ఉండాలని మనస్ఫూర్తిగా తెలుసుకుంటాను. ఇప్పుడు మా గురువులు మా తెలుగు మున్సామన్న గారికి కూడా చిన్న సన్మానము. అదేవిధంగా అన్నోళ్ళ పేరు పుంగునూరు నారాయణప్పన్న గారు. ఈ అన్న సీలేసే దాంట్లో నంబర్ వన్ అంట. నాకు అప్పుడైనా చెప్పురే, పుంగనూరు పుంగునూరు నారాయణప్పన్న గారికి శాల్వాతో సత్కారం చేస్తాము. ధన్యవాదాలు అన్నోళ్ళు. నేనే చేస్తాను అన్నకి, మీరెవరూ చేయకూడదు. ధన్యవాదాలు. అదేవిధంగా మన మున్సామన్ సార్ మేస్టర్ వాళ్ళు కూడా శాల్వాతో యాల్ సార్.
ఇదే ప్రోగ్రాం శ్రీ వెంకటేశ్వర స్వామి కోలాట బృందము కళాకారులు ముప్పై తారీఖు తట్నపల్లిలో జరిపిస్తా ఉన్నారు. ఈ తట్నపల్లిలో జరిపించే ముప్పై తారీఖు కోలాట పండుగ నేను వస్తా ఉన్నాను. జోరుగా సైతంట మన కార్యక్రమాలు ఇస్తా ఉండేదానికి పెద్దోళ్ళకి ధన్యవాదాలు. సీలేయండి స్వామి, ఏడపోతారు సీలేసే వాళ్ళంతా. ఆ సీలేసేదానికే ఓ మనిషి పట్టుకొచ్చినాం మేము. ఈయనే సీల్ రాజప్ప అని. అబ్బాబ్బా, ఆ పుంగనూరు నారాయణప్పుడు ఆ పులి చూస్తే సుమారు ఏస్తే టమారు. ఆ ఏమనుకున్నారు, కళ్ళ నమ్మరు కూడా కుళ్ళు నమ్మరు, కుళ్ళుగా ఉండే మా అన్న.